TV fifteen news కి స్వాగతం. Royal Enfield Hunter three fifty model bike ను విశాఖ నగరంలోని సీతారాం మోటార్స్ దొండపర్తి షోరూంలోని శనివారం సాయంత్రం Sitaram Motors managing director G V V Sitaramayya Chowdary, C E O Narendra చౌదరిలు లాంఛనంగా ఆవిష్కరించారు. కుర్రకారు బాగా ఇష్టపడే బైక్లలో రాయల్ ఎన్ఫీల్డ్ హంటర్ ఒకటని జీవీవీ సీతారామయ్య చౌదరి అన్నారు. దూర ప్రయాణాలకు ఇది అనుకూలంగా ఉంటుందన్నారు. యూత్ ఫేవరెట్ బైక్ అయిన హంటర్ త్రీ ఫిఫ్టీ మోడల్ భారీ తగ్గింపు ధరతో అందిస్తూ ఉందన్నారు. Royal Enfield Hunter three fifty రెండు వేల ఇరవై రెండు ప్రారంభమైందన్నారు. ఎంవీపీ కాలనీ, టీఎస్ఎన్ కాలనీ, మధురవాడ ప్రాంతంలో సర్వీసింగ్ సెంటర్లు కూడా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో సేల్స్ మేనేజర్స్ అబ్దుల్ రషీద్, జామీ కళ్యాణ్, దీపక్, ఇతర సిబ్బంది ఉన్నారు.
Hold out to their history. So what I'm going to do is I'm going to belt the living soup nuts out of it and let you know if it's any bloody good.
We have A V also. So ఇది అయిపోయినాక ఏవి కూడా ఉందండి, ఒక బెస్ట్ ఏవి.
Right, I'm really impressed with the way they do it. Right.
ఎక్కడికి వెళ్తున్నారు సార్ రైడ్ కి? ఏ ప్లేస్కి వెళ్తున్నారు?
వైజాగ్.
సస్పెన్స్. వాళ్ళందరూ వాళ్ళ ముగ్గురు రైడ్కి వెళ్ళడానికి ఫిక్స్ అయ్యారు. ఇంకొక వెహికల్ బయట వెయిటింగ్ అనమాట.
సో ఇది ఫీచర్స్ మారారు. దీంట్లో ట్రిప్పర్ నావిగేటర్ ఒకటి ఇచ్చినారు, అసిస్టెంట్ క్లచ్ ఇచ్చినారు, గ్రౌండ్ క్లియరెన్స్ ఒకటి పెంచారు, సో సస్పెన్షన్ మార్చారు. సో మాది సీతారాం మోటార్స్ దొండపర్తి, గురుద్వారం, ఇసుక తోట, మధురవాడలో షోరూమ్స్ ఉన్నాయి. సర్వీస్ సెంటర్ మధురవాడ, ఎంఈపీ ఎంఈపీ కాలనీలో, టిఎస్ఎన్ కాలనీలో ఉన్నాయి. మేము ఇప్పటివరకు పదిహేను వేలు వెహికల్స్ అమ్మాము ఇప్పటివరకు మేము. సో కస్టమర్ సర్వీస్ గురించి మేము ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటామని తెలియజేస్తాం.
పేరు చెప్పండి, పేరు చెప్పండి.
One lakh forty nine thousand నుంచి స్టార్ట్ అవుతుంది ఇది. So two lakhs fifteen thousand వరకు ఉంటుంది. సో కస్టమర్స్కి ఇది లైట్ వెయిట్ వెహికల్ కూడా ఇది. రాయల్ ఎన్ఫీల్డ్ ఫస్ట్ రాయల్ ఎన్ఫీల్డ్లో లైట్ వెయిట్ వెహికల్ ఇది. సో అందరికి ఫ్రీ హ్యాండ్తో ఉంటుంది. షార్ట్ పర్సన్స్ కూడా పనిచేస్తుంది. రాయల్ ఎన్ఫీల్డ్ అందరూ కూడా పెద్దవాళ్ళు ఉండాలి, సిక్స్ ఫీట్ ఉండాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు ఫోర్ ఫీట్ ఉన్నా సరే బండి పనిచేస్తుంది.
మార్నింగ్ అండి, నా పేరు రషీద్. నేను సీతారాం మోటార్స్లో సేల్స్ మేనేజర్గా చేస్తున్నాను. సో టుడే మనం Hunter three fifty new variant launch చేసాం. సో ఇప్పుడు కొత్తగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మోడల్లోని మనకి ట్రిప్పర్ నావిగేషన్ యాడ్ అయింది, ట్రిప్పర్ పాడ్. సో దాంతో మీరు మీ రూట్ మ్యాప్ చూసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్కి ఎల్ఈడి హెడ్ లైట్ యాడ్ అయింది. ఇంతకుముందు హాలోజన్ వచ్చేది, ఇప్పుడు ఎల్ఈడి యాడ్ అయింది. నెక్స్ట్ మీకు ఆ, చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే వెహికల్లోనే ఇప్పుడు స్లిప్పర్ క్లచ్ అసిస్ట్ యాడ్ అయింది. దానివల్ల మీకు వెహికల్ గియర్ షిఫ్టింగ్ చాలా స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ క్లచ్ కూడా చాలా క్లచ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా లైట్గా ఉంటుంది.
సో ఎవరైనా
నెక్స్ట్ సీట్ కుషన్ కుషన్ వచ్చాక చ- ఇంకా కంఫర్టబుల్గా పెరిగింది. సస్పెన్షన్స్ కూడా ఇంకా సాఫ్ట్ అయ్యాయి. దానివల్ల మీకు రైడ్ కంఫర్ట్ చాలా బాగుంటుంది. సో మీరు ఈ బైక్కి మీరు ఎక్కడ తీసుకెళ్ళినా చాలా ఎంజాయ్గా రైడ్ ఎంజాయ్ చేయొచ్చు. నా పేరు రషీద్ అండి. నేను సీతారాం మోటార్లో యాజ్ సేల్స్ మేనేజర్ చేస్తున్నాను. సో మనకి సేల్స్ షోరూమ్స్ వైజాగ్లోని మెయిన్ బ్రాంచ్ దొండపర్తిలో ఉంది, దాని తర్వాత గురుద్వార్లో ఉంది, మధు మధురవాడ అండ్ మదిలిపాలెంలో ఉంది. Coming to service service centers మనకి టిఎస్ఎన్ కాలనీలో ఉంది, నెక్స్ట్ ఎంవీబీ కాలనీ అండ్ మధురవాడలో ఉంది. సో ఎవరికైనా అక్కడ రీచ్ అవుట్ అవ్వాలంటే సర్వీస్కి వెళ్ళవచ్చు.